రే ముత్యం బావలో ఆయన బయటికి గెంటేయండి అని అది అనంగానే వాళ్ళు నన్ను బయటికి గెంటేశారు.
సార్,
ఎందుకనంట?
తెలియదు సార్,
వాళ్ళకి లక్షల లక్షలు అప్పులు ఇప్పించారని విశ్వాసం కూడా లేదురా. ఎందుకనంట?
తెలియదు సార్,
పోనీ ఈవిడ గారు ఎవరో తెలుసా? ఆ తెలుసు సార్, ఇది మాత్రం తెలుసు.
తెలుసు సార్.
వాళ్ళకి నీకు నేనెవరో మాత్రం తెలియదు. నేనెవరో వాళ్ళకి తెలిసేట్టుగా చేస్తారా?
నమస్తే చెల్లమ్మ.
నమస్తే సిస్టరు.
పెద్దక్క ఆడుంది.
చిన్నబాబు గదిలో ఉన్నాడా?
You bastard, నా బెడ్రూమ్ లోకి రావడానికి ఎంత ధైర్యం రా నీకు?
బెడ్రూమ్ లోకేంటే వెంటనే పైసలు కట్టకపోతే నిన్ను బెడ్ మీదకి లాక్కుంటా.
గొడవ చేయకు, అవతల మా చిన్న చెల్లెలు వింటుంది.
ఇంటే నాకేటి, నేనే పిలుస్తాను నీ మరదల్ని. నువ్వు నేను కలిసిన సెండాల ఫోటోల్ని చూపిస్తాను.
వద్దు అరవకు, నీ కాళ్ళు పట్టుకుంటాను.
చూడు, ఈ నైట్ లోపల ఆ పాతిక లక్షలు తెచ్చి నా ముఖాన్ని కొట్టు, లేకపోతే రేపు ఈ పాటికి ఆ ఫోటోలు అమ్మేత్తా.
నీకు చాలా టైం ఇచ్చాను, రేపు పొద్దున్న లోపల డబ్బులు కట్టకపోతే నడి బజార్ల నీ చేత దుకాణం పెట్టించి కలెక్షన్ చేసుకుంటా.
అలాగే, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
అలా రాదారికి వస్తా చెల్లెమ్మా.
ఎళ్ళత్తా సిస్టరు.
మంచి మోకా ఇచ్చిండ్రు. అబ్ మే దిఖాऊंगी, जो జీతా వహీ సికందర్. గదేందక్క దెయ్యం చూసినట్టు గట్ల బుగులు పడుతుంది? బావేడి,
మీ బావ బయటికి వెళ్ళాడు కానీ నువ్వేంటి ఫ్యాక్టరీ నుంచి మధ్యలో వచ్చేసావు?
నీ కష్టం తెలిసిన నేను గమ్మను ఊకోలేకపోయానా. అవునుగానక్క, నిన్న గూండగాడేంటి నీ మెండగాండ్లకి గట్లా మాట్లాడుతున్నాడు? నీ చెప్పు చేసేస్తుంటిని. ఏదో నీ సెల్లి లాంటి దాని కదా, అందరి ముందు బేసదవుతుందని ఊకున్నా. నాకు తెలుసులే, ఈడు పైసల కోసం వచ్చిండు. నీ మొగుడేందక్క కొమ్మలు ఇచ్చేసిన పోతు లెక్కన నేను పరాయి మొగుడికి అప్పచెప్తాడేంది? వామ్మో, ఈ ముచ్చట నా మొగుడికి తెలిస్తే మీ ఇద్దరు పుంగి బంద్ చేస్తాడు.
చెల్లెమ్మా చెల్లెమ్మా వద్దు చెల్లెమ్మా, చెప్పొద్దు చెల్లెమ్మా.
ఏంటమ్మమ్మ అమ్మమ్మ చల్ది చెప్పేదానైతే గేడు దాకా తీసుకొస్తా. ఇగో మన అత్తగారు ఎనపెట్టిలే, అందులో సొమ్ములున్నాయి, అవి తీసుకుని కళ్ళొచ్చగానికి ఇచ్చేసాయి.
నన్ను దొంగతనం చేయమంటావా?
చల్ది, ఇది దొంగతనం ఎట్ట అవుతుంది? మీ ఇజ్జత్ కాపానికి చిన్న మోకా ఇచ్చిన. ఇక్కడ కూర్చో కూర్చో.
కూర్చుంటా.
రాత్రి పదకొండు గంటలకి నీ తలుపు మీద మూడు సార్లు టకాయిస్తా. నువ్వు మెల్లగా లేచి అత్తమ్మ గదిలో దూరిపోయి లోపల గొళ్ళెం పెట్టేసుకో. ఇక నువ్వు ఆ పోరికి ఎన్ని పైసలు ఇయ్యాలో గన్నే సొమ్ములు తీసుకుని మిగతా సొమ్ములన్నీ గాన్నే వదిలేయాలి. ఇది మన లెక్క.
హలో, ఎవరు?
నేనే నీ తమ్ముడు చంద్రు లపాకిని. ఇంతకాలం పెళ్ళాం పక్కలోకి రావట్లేదని నాయనక పడ్డాడు. ఇప్పుడు ఏకంగా ఇంట్లోనే దుకాణం పెట్టేశాడు. ఎవరితో అడగవే?
చెప్పు.
నీ పెళ్ళాంతో. అందుకే నీకు చెప్తున్నాను, ఇయాల రాత్రికి వాళ్ళని ఒక కంట కనిపెట్టు. అరే ఓ సంబా, అబ్బాయ మజా కెల్మే దేఖ్లో.
చంద్ర, నువ్వు ఇక్కడికి వచ్చావేంటి?
వదినా, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు?
అది నేను.
ఏయ్ తలుపుది. ఐశ్వర్య, తలుపుది, తలుపుది. ఇయ్యే. ఐశ్వర్య, ఏం చేస్తున్నావా ఇక్కడ? పద పద.
ఏమండి ఏమండి, నా మాట వినండి, నన్ను వదలండి, చెప్పేది వినండి.
మొగుడుంటగాని ఇంత నీచానికి దిగజారుతావా?
అనయ్య, విషయం ఏంటో తెలుసుకోకుండా ఏంటా తొందర? వదినా, అసలు ఏం జరిగింది?
అమ్మగదిలో ఉన్న నగలు అవసరపడి.
గదేంది చిన్న బావా, మీ ఇంట్లో సొమ్ములు దొంగతనం చేయనీకి అవసరం మీకేంది?
I say it's a bullshit.
అగో చిన్న బావ పొంగి బంద్ అయింది, ఎందుకు పోయిండ్రో చెప్పు పెద్దక్క.
ఇంక దేనికి? ఇద్దరు కలిసి పడుకోవడానికి. ఏం కూసావరా నిన్ను? Stop it.
ఎందుకు స్టాప్ it నా ముద్దులు పెనబెట్టి? గానాడు పెద్దయ్యకి నాకు రంగు కట్టిండ్రు, నేను చెప్పు తీసుకొడితే నా తప్పంటివి. ఇప్పుడు గదే పని మీ చిన్నాన్న చేస్తుంటే మాత్రం ఎందుకు సుధానంగా ఆపుతున్నావు? సొంత ఇంట్లో దొంగతనం చేయనికి వాళ్ళకి పనేందని గదిన నన్ను దొంగతీయని చూసినావు. ఇప్పుడు వీళ్ళు లోపలికి వెళ్ళింది దేనికి? దొంగతనానికా? మళ్ళా దేనికి? నేను చెప్తా విను. మీ అన్నలు వదినలు బాగా అప్పు చేసిండ్రు. ఆ అప్పు తీర్చనీకి మీ అమ్మ సొమ్ములు తీసుకోమని చెప్పి నేనే లోపల పంపించిన. ఇప్పుడైనా ఈ మాట సప్పకపోతుంటిని, కానీ ఇలా సంసారం పాడైపోతుందని నోరిప్పిన.
ఇదంతా నిజమేనా? అలా తలంచుకుని నిలబడతారే మీరు నా అన్నలను చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది.
పెద్దబావా, ఇదంతా నేను చేసింది మీ అన్న తమ్ములు విడగొట్టు నీకి, చచ్చి ఏ లోకంలో ఉన్న పెద్దయిని బాధ పెట్ట నీకు కాదు. నేనే తప్పు చేయలేదని నా పెనివిడి తెలియచేయనీకి. నేను వచ్చిన పని ఖతమైంది. మీరందరూ కలిసి బతకండి.
అమ్మా నాగమణి, నువ్వు వెళ్ళడానికి వీల్లేదమ్మా, నువ్వు ఇక్కడే ఉండాలి.
తప్పైపోయిందమ్మా, మమ్మల్ని క్షమించు చెల్లి.
ఇక నుంచి బుద్ధిగా ఉంటాం.
చిలిపి చీమ కుట్టిందమ్మో లోపల,
గడుసు గోల పుట్టిందమ్మో నాలో ఇలా.
నిలువెల్లా గిల్లేసింది, గిలిగింతల గల్లేసింది.
వద్దంటే వింటుందా పాము?